మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
ఆముదాల అసిరయ్య. నేను ఈ ఊరికి దంగేరు నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్ని అని మీ అందరికీ అండర్స్టాండింగ్ అయిపోనాదని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. నేను మామూలు ఇన్స్పెక్టర్ని కాను. కేడీలకు బేడీలు తగిలించి బీడీలతో కాల్చి కాల్చి బుద్ధి చెప్పడంలో చాలా పెద్ద పేరున్నవాణ్ణి. ఎముళ్ళాటోళ్లకు ముగుళ్ళాటోణ్ణి. మోకాల చిప్పలు తీయించడంలో ప్రత్యేకమైన ట్రైనింగ్ అయిన వాణ్ణి. నేను అడిగిన ప్రతిదానికి మీరంతా ఎస్ అని సమాధానం చెప్పాలి. ఏమని సమాధానం చెప్పాలి?
Yes sir.
నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని.
Yes sir.
ఎంత స్ట్రిక్ట్ ఆఫీసర్నో అంత ఎదవనాయాల్ని.
Yes sir.
Setup దీనికి నో అని చెప్పాలి.
Yes sir.
నేను క్వశ్చన్లు అడుగుతాను, ఆన్సర్ టు the క్వశ్చన్లో. ఈ స్టేషన్ అంతటికి సీనియర్ ఫెలో ఎవడు? Who is senior fellow?
I sir.
నాకు ఈ ఊరి ఇస్త్రీ అంతా కావాలి. నేను అడిగే ఒక్కొక్క క్వశ్చన్కి సరిగా సమాధానం చెప్పు. ఈ ఊరంతటికి రిచ్ ఫెలో ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో అతి మిక్కిలి మిక్కిలి పలుకుబడి గల వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
పోలీసు వాళ్ళకి యాలకు ఉపయోగపడి వాళ్ళని యాలకి ఉపయోగించుకునే బుర్రన్న వ్యక్తి ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
ఈ ఊళ్ళో పచ్చి ఎదవ కేడీనాయాలు ఎవడు?
శ్రీమాన్ సూర్యచంద్రరావు గారండి.
అన్నింటికీ ఆల్ ఇండియా రేడియోలో ఆడి పేరు గడగడగడగడ మనం మోగిపోతుంటే ఆడేదో పెద్ద పొగరుబోతై ఉండాలని నా మెదడుకు ఐడియా వస్తా ఉండదే.
పోలీసు వాళ్ళ దృష్టిలో పొగరబోతు అతను కాదండి, గోపి అని ఒక మునగాడు ఉన్నాడండి. వాడికి రెండే రెండు విద్యలు తెలుసండి. ఒకటి హార్మోని వాయించడం, రెండు హాని చేసిన వాళ్ళని ఎడాపెడా వాయించడం. అబ్బా భలే వాయిస్తాడండి.
అంత మునగాడా? అయితే ఆ అవరాగడ సంగతి త్వరలోనే చూసుకుంటాను.
ఎవరదే?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు ఎస్ఐ అసిరయ్య, ఆముదాల అసిరయ్య. దంగేరు నుంచి ఈ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. కొత్తగా ఏదైనా ఊరి పులిమేరల్లో అడుగెట్టి ఎట్టగానే ఏ పోలేరమ్మకో పోతురాజుకో దండం పెట్టుకోకపోతే ఎంత కీడు జరుగుద్దో, అలాగే తమలాంటి పెద్దోళ్ళకు దండం పెట్టుకోకపోతే అంత కీడు జరుగుద్దని వచ్చాను. What can I do sir?
చాలా సంతోషమయ్యా, నీలాంటి ఇన్స్పెక్టరు నా చేతిలో ఉంటే.
Bloody rogue, bloody scoundrel, ఎంత పొగరు వాడికి!
ఎవరినమ్మా అటు తిట్టుకుంటూ వస్తున్నావు?
వాడే ఆ గోపిగాడు.
నమస్కారం మేడమ్మ గారు. చూడగానే సుర్రు సుర్రు మనిపిస్తున్నారంటే మీరే రాధగారు అయి ఉండాలని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఎస్ఐ అసిరయ్య, మీ పాదలో సేఫ్టీయే నా ఊపిరి. మీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పండి, నేను చేసేస్తానా.
నేను కోపంతో వాడి హార్మోని పగలగొట్టానని వాడు నా కారద్దాలని పగలగొట్టి నీ దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు.
రే గాడిద కొడక, సవరుకో.
ఎస్ సార్.
ఆని తిడితే నువ్వేస్తారు అంటావేటి?
మా ఎస్పీ దొరగారు కూడా నన్ను ముద్దుగా అలాగే పిలిచేవారు, అందుకే పొరపాటైపోయింది.
ఆ గోపిగాడు ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే నా కూతురును అవమానించి దాని కారుని బద్దలు కొడతాడా? అన్ని దెబ్బకి దెబ్బ.
నేను తిత్తగా I am year why peer.
ఏం చేస్తారట?
గుట్ట సప్పుడు కాకుండా గూండా యాక్ట్ కింద వాడిని అరెస్ట్ చేసేయగలను. ఇంట్రాగేషన్ పేరుతో వాడి మోకాలు చెప్పులు తీసి మీకు ప్రెజెంటేషన్ ఇచ్చేయగలను. That's all, అంతే.
అదేదో వెంటనే చేసేయి.
నో, నన్ను అవమానించిన అహంభావిని పోలీసుల సహాయంతో అరెస్ట్ చేస్తే అది నా ప్రెస్టేజ్కే భంగం.
అయితే నలుగురు రౌడీల్ని బెత్తాయించి ఆడి కాళ్ళు చేతులు తీయించేస్తా.
దానికి రౌడీలెందుకు? ఆరడుగుల ఆజానుభావుణ్ణి ఈ తెలుగుదేశానికి అంతగాని నేనుండగా నాకు వత్తాయించండి.
వాణ్ణి పోలీసుల సహాయంతో దెబ్బతీయడం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
నేను పోలీసు గుడ్డలేసుకుంటే పోలీసోణ్ణి, గుడ్డలిప్పేసినానంటే పోకిరోణ్ణి, ఒక్క లుక్కేశానంటే లొక్కైపోతాడు ఆ డుక్కనాయాలు.
ఓహో, టైగర్ రాముడు గారా, రండి.
నమస్కారం అండి. బాబు గోపి, నువ్వు సూర్యచంద్రరావు గారి అమ్మాయితో ఏదో అనవసరంగా గొడవ పడ్డావట. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఐ ఆ విషయమే నీతో ఏదో మాట్లాడాలట. ఊరి బయట ఉన్న ఇటుకల ఫ్యాక్టరీ దగ్గర నేను రమ్మన్నాడు. నా నోటితో అనకూడదు కానీ అతను ఉత్త పొరంబోకు.
ఓహో, ఇప్పుడే హార్మోనియం రిపేర్ అయింది, మళ్ళీ ఇంకో రిపేర్ చేసే అవకాశం నాకు వచ్చిందన్నమాట.
ఇదిగో ఆ హార్మోనియం పెట్టి లొక్కేశాను, లొక్కైపోతా.
మా నాన్న ఎప్పుడు నాకు రెండే రెండు వాయించడం తెలుసు అంటాడు. ఒకటి, రెండు, ఇది.
కాళ్ళు కీళ్ళు విరగొట్టుకున్నవాడు ఈ రోజే జాయిన్ అయ్యాడు. అతనెక్కడా?
మూతి పగలగొట్టుకునేవాడండి.
అవును.
అయితే ఈ రూమేనండి.
హలో సార్ గారు, అవును, నువ్వు వాయించవలసిన హార్మోనియాన్ని నిన్నెవరో హార్మోని వాయించేసినట్టున్నారు. ఇదిగో, ఎదురులేని మనిషి తిరుగులేని మొనగాడిని వాల్ పోస్టర్లో చూసి సినిమా పేర్లు పెట్టేసుకుంటే సరికాదు. ఛాలెంజ్ లో ఉన్న సత్తా చేతల్లో ఉండాలి. ఆ ఒక్కసారి సరదాగా నిన్ను అలా అలా సరిగమలు పలికించరా? నువ్వు నువ్వా? వాడికి వెన్నెముక విరిచేసి మోచపులు తప్పించేస్తాని పెద్ద గొప్పలు చెప్పి వెళ్ళు. నీ ఎముకలు మొత్తం చిత్తు చిత్తుగా విరక్కొట్టుకొచ్చావా?
హార్మోనియం పెట్టుకుని నట్టెరగతుందాం అనుకున్నాను, ఆడే నన్ను నట్టెరగొట్టాడు.
సిగ్గులేకపోతే సరే. నన్ను నడి రోడ్డు మీద దెబ్బ కొట్టిన వాణ్ణి ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు.
అమ్మో,
సూర్యచంద్రరావు గారు అమ్మాయా?
అవును.
మీరందరూ పెద్దవారు, నన్ను క్షమించండి. నాకు తెలుసు మీరు నన్ను క్షమించరు, క్షమించలేరు. పవిత్రమైన సంగీత వాద్యాన్ని నా అహంకారంతో, అజ్ఞానంతో, పొగరుబోత్తనంతో పగల కొట్టి తీరని అపచారం చేశాను. అప్పలరాజు గారు, మీ కూతురు లాంటి దాన్ని మీరు నన్ను క్షమించలేరా?
నేను క్షమించేస్తానమ్మా, కానీ మా పాపరాయుడు బా
నేను నేను దుర్మార్గురాల్ని. కళా తపస్వి లాంటి మీ అబ్బాయిని ఎన్నో రకాల కష్టాలకు గురి చేసిన కిరాతకురాల్ని. దయచేసి దయచేసి నన్ను క్షమించండి.
బా. అమ్మాయి మొఖం చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆడపిల్ల నట్టింట్లో కన్నీళ్ళు ఎట్టకూడదు అనేసి క్షమించాన్ని.
నేనంటానురా, కానీ వాడు క్షమించొద్దు. ఒక్కసారి వాడికి విరక్తి వచ్చిందంటే అంతే.
మీరు అలా అంటే కాదు, మీరు క్షమించాలి. మీ అబ్బాయి చేత కూడా క్షమించేలా చేసి ఆయన నాకు సంగీతం నేర్పించడానికి ఒప్పించాలి. ప్లీజ్.
అలాగే అలాగే, ఆ అమ్మాయిని ఏడవద్దని చెప్పరా. మన ప్రయత్నం మనం చేద్దాం. వెళ్ళమని చెప్పు.
ధైర్యంగా వెళ్ళిరామ్మా.
చాలా thanks అండి.
నేను మారిపోయాను అని ఆ అమ్మాయి చెప్పగానే గొర్రెలాగా తలూపేసి నమ్మేయడం కాకుండా నన్ను కూడా నమ్మమంటారా? బుద్ధి లేకపోతే సరి.
మరీ అంత తీసి పారేకు, మాకు ఎంత కొంత బురదరావాయ్.
ఆ అమ్మాయి మారిపోయిందిరా అబ్బాయా.
అవునరా అబ్బాయా, కొత్త గుర్రానికి పొగరు తాత్కాలికం. పాప అమ్మాయి నిజంగానే పిచ్చేత్తా పడుతుంది.
నా పిన్నీసుల సాక్షిగా నేను నమ్మానబ్బాయా.
ఒరేయ్, వేప చెట్టుకు మామిడికాయలు కాయవు, మామిడి చెట్టుకు తాటికాయలు కాయవు అనేది ఎంత నిజమో, డబ్బుతో వచ్చే అహంకారం కూడా మారదు అనేది అంతే నిజం.
అది కాదురా.
దయచేసి విషయం ఇంకెవరైనా చెప్పకండి.
బాబు, నేనెవరినో తెలుసా?
తెలుసమ్మా, సూర్యచంద్ర గారి తల్లి గారు.
అవును బాబు, నువ్వు నా మనవరాలు తగాదా పడుతున్నారని తెలిసింది. జరిగిన దానికి అది బాధపడుతోంది. నువ్వు కూడా దాన్ని క్షమించానని చెప్తే మాట్లాడవేం బాబు?
చూడండమ్మా, నన్ను ద్వేషించే వాళ్ళని అభిమానించేంత గొప్పవాణ్ణి కాను. అలాగే నన్ను అభిమానించే వాళ్ళని ద్వేషించేంత మూర్ఖుని కాను. పెద్దలు మీరు చెప్పిన తర్వాత కూడా ఆవిడని ద్వేషిస్తే తప్పు నాదే అవుతుంది. మీ మనవరాలతో చెప్పండి, ఇకపై ఆవిడికి నాకు ఎలాంటి పంతాలు ఉండవని.
అలాగే, మంచిది బాబు, మంచిది.
సరేనా? వస్తానమ్మా.
Thank you నానమ్మ. ఇప్పుడు చెప్తా.
అమ్మాయి.
ఈ వాతావరణం చూస్తుంటే త్రికరణ శుద్ధిగా మీరు నన్ను మన్నించారన్న తృప్తి నాకు కలుగుతోంది.
అహంకారంతో కాకుండా మనస్ఫూర్తిగా నీకు సంగీతం నేర్చుకోవాలనే ఉద్దేశం ఉందని నన్ను నమ్మించావు. చాలా సంతోషం. ఇక మొదలు పెడదాం.
నాదో చిన్న కోరిక, కాదనకూడదు.
చెప్పు,
నేను పాట రాశాను.
నువ్వు పాటలు కూడా రాస్తావా?
ఓ, నేను కాలేజీలో చాలా ప్రైజులు గెలిచాను. ఇదిగో ఈ పాటను వరుస కట్టి పాడి వినిపించండి. ఏమిటలా చూస్తున్నారు? బాగోలేదా?
చాలా బాగుంది.
గోవా గోరింకతో ఆడిందిలే ఆడిందిలే బొమ్మలాట, నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట, ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై.
రా రాధా, లోపలికి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఇక్కడే కూర్చుందాం.
అలాగే.
ఆ అక్కర్లేదు, నేను కింద కూర్చుంటాను.
నువ్వు కింద కూర్చుంటావా?
మరేం పర్వాలేదు, ముందు మీరు కూర్చోండి.
నేను నేను పైన కూర్చోటం, నువ్వు కింద కూర్చోవటం.
గురువుల ముందు శిష్యుల కింద కూర్చోవడం చూడముచ్చటగా ఉంటుంది. మీరు కూర్చోండి, చెప్తాను.
సరే, ఇక మొదలు పెడదామా?
ఈ రోజు నేను పాట నేర్చుకోవడానికి రాలేదు.
మరి?
ఇవాళ నా పుట్టినరోజు.
Very many happy returns of the day.
Thank you. ఈ రాత్రి మా గెస్ట్ హౌస్ లో పార్టీ అరేంజ్ చేశాను, మీరు రావాలి.
అలాగే.
అలాగే అంటే కాదు, ప్రత్యేకంగా మీకోసమే ఏర్పాటు చేశాను, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాను.
గోపి వచ్చిన తర్వాత నటించమంటే ఇప్పుడే నా వెంట పడతావేంటి? వదలు. నిన్ను నటించమంటే ఏమిటో చేసే పని, పశువులా ప్రవర్తించుకో. వదలు.
రాస్కెల్, ఒంటరిగా ఆడపిల్ల దొరికింది కదా అని అత్యాచారం చేయబోతావా నీలాంటి వాడిని?
ఓలమ్మో ఓల్ దేవుడు, ఇదేట అన్యాయం? అక్కల్లారా అన్నల్లారా, ఆ పిల్లని ఆడు రేపు చేస్తుంటే నేను అడుక్కోపోతే అటు తిరిగి ఇటు తిరిగి కిందట్టి మీదట్టి ఆ నేరాన్ని పోలీసుడు మీదట్టి అసుతున్నాడా?
ఏమిటి, నేను రేప్ చేయబోయానా?
కావాలంటే ఆ అమ్మాయినే పిలిచడుగు.
రాధా, ఏమిటి ఆలోచిస్తున్నావు? జరిగిందేమిటో చెప్పు. రాధా, వీడి వాగే వాగుడికి నువ్వు నోరు తెరిచి నిజం చెప్పి వీడి నోటికి తాళం వేయి.
సమయానికి ఈయనొచ్చి నన్ను రక్షించకపోతే నా బ్రతుకు కుక్కలు చింపిన విసిరయ్యేది.
రాధా, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి నాకు కాదు, నీకే పిచ్చి, మద పిచ్చి. శిష్యురాలిని కూడా చూడకుండా నా జీవితాన్ని పాడు చేయాలని చూస్తావా?
పెళ్ళీడు వచ్చిన ఆడపిల్ల మీద నువ్వు చేసుకోవడం తప్పు.
బా, నువ్వెన్నైనా చెప్పు, రేపు జరగబోయే పంచాయతీకి అబ్బాయి వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
నువ్వు నోరు మీద. ఈ ఊరికి ఒక కట్టుబాటు ఉంది, అందరూ దానికి కట్టుబడి ఉండాలి.
నానా, దయచేసి ఈ విషయంలో ఎవరూ తలదూర్చొద్దు. అది మనిషి కాదు, రాక్షసి. అందుకే కొట్టాను.
ఎందుకు నువ్వు అనేదేమిట్రా?
పంచాయతీకి వచ్చి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాను.
సరే, నువ్వు వెళ్ళకపోతే నీ బదులు నేను వెళ్ళి పంచాయతీ ముందు నిలబడతాను రా.
అమాయకమైన ఈ కేమె ప్రజానీకానికి ఈ ఆముదాలాశ్రయ దండాలు దండాలు. ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం ప్రజానీకానికంతా తెలుసు. కానీ నా మీద లేనిపోని నేరాలు మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేసేస్తున్నాడు ఈ హార్మోనియం పెట్టిగాడు. సిసి జరిగిన ఈ చండాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డొక్కు నాయాల్ని ఏ కీలు కా కీలు, ఏ జాయింట్ కా జాయింట్ తీసేయగలను. కానీ మీకేమాని కొన్ని కట్టుబాట్లున్నాయని, ఎవళ్ళు తగులు వాళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. కనుక పోలీసు గుడ్లు వదిలేసి మామూలు గుడ్లేసుకుని మీలో ఒకటిగా ఈ కుంకిలో కూకుంటున్నాను.
బా, వద్దు వద్దని అబ్బాయి ఎంత మొత్తుకుంటున్నా అనకుండా నువ్వే తీసుకొచ్చావు ఈ పంచాయతీకి. ఈ తతంగం సుత్తుంటే వాళ్ళు కావాలని పన్నిన పన్నాగంలా ఉంది. నేను చూడలేని ఘోరాన్ని, నువ్వే చూసుకో.
ఇన్స్పెక్టర్ గారు, పియాతి పియమైన నా గ్రామ ప్రజలారా, ఇందులో ఇరుక్కుంది ఆడు కూతురు ఈడి కూతురు కాదు, నా కూతురు, నా కన్న కూతురు. ఈ కేసు తాలూకు తీర్పు పోలీస్ స్టేషన్ నాలుగు గోడల మధ్యలో జరగకూడదని ఈ ఇన్స్పెక్టర్ గారు ఒప్పుకున్నందుకు గాను దీని తాలూకు తీర్పు ఈ గ్రామం నడిబొడ్డులో, ఈ రచ్చబండ మీద, ఈ ప్రజలందరి ముందు ప్రజలే తీర్పు చెప్పాలని అందరినీ కోరుకుంటూ నేను కూడా కూకుంటున్నాను.
ఎప్పుడూ తీర్పు చెప్పేది మీరే కదా, కానివ్వండి.
నిజమేననుకో, తగు మా అమ్మాయికి సంబంధించింది కదా.
మీ నిజాయితీ మీద మాకు నమ్మకం ఉంది, మీరే తీర్పు చెప్పండి.
ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ నా సొంత కూతుళ్ళు లాంటి వాళ్ళు. ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యబోయాడు అంటే అది ఘోరమైన నేరం. దానికి నేనిచ్చే తీర్పు మా అమ్మాయి చేత వంద కొరడా దెబ్బలు తింటమో, లేక మా అమ్మాయి కాళ్ళ మీద పడి దండమెట్టి క్షమించు అని మూడు సార్లు పేదయి పట్టం.
నేను ఏ తప్పు చేయలేదు. చెయ్యని తప్పుకు ప్రాణం పోయినా క్షమాపణ కోరను.
ఆహా, చెయ్యిన తప్పుకి క్షమాపణ కోరుకోవడం నామోసి అన్నమాట. అయితే చేసిన తప్పుకి కొరడా దెబ్బలు తిను. రే కొరడా, రే అని కట్టేయండిరా.
నాకు నేనుగా ఈ పంచాయతీకి వస్తే తప్ప నన్నెవ్వరూ తీసుకురాలేరు. నాకు నేనుగా దెబ్బలు తింటే తప్ప నన్ను కట్టి కొట్టే మునగాడు ఈ చుట్టుపక్కల లేడు.
అమ్మగారు, అమ్మగారు, రచ్చబండ దగ్గర రాధ అమ్మగారు గోపికన్ని కొరడాతో కొడుతున్నారమ్మా.
తొందరగా పద.
నీ ఆవేశం తగ్గిందా? నీ పగ చల్లారిందా? అన్యాయంగా నన్ను నూరు కొరడా దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించిన నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను.
తప్పమ్మా, నీ పెళ్లి జరిగిపోయింది. జరగవలసిన వాడితోనే జరిగింది. బలవంతంగా తాళి తెంచుకునే వాళ్ళ మూర్ఖత్వాన్ని చూసి ఎవ్వరూ జాలిపడరు. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఆ తర్వాత మెళ్ళో తాళి ఉంచుకుంటావో తెంచుకుంటావో నీ ఇష్టం. నువ్వు నిలబడ్డ ఈ చోటు, ఈ బంగ్లా, ఈ కార్లు, ఈ హోదా, వీటన్నిటికీ హక్కుదారి ఎవరో తెలుసా? నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టాడే అతను, ఆ గోపి. నువ్వు అనుకుంటున్నట్టు మీ నాన్న పుట్టుకతోనే ధనవంతుడు కాదు సరికదా, కనీసం మధ్యతరగతి కుటుంబీకుడు కూడా కాదు. ఒకప్పుడు వాడు
స్వచ్ఛమైన పాలు పంచదారతో చేసిన తాడేపల్లిగూడెం కోఆపరేటివ్ సొసైటీ పాలకోవా. పాలకోవా అమ్మా, పాలకోవా.
గవర్నమెంట్ వారిచే అనుమతి పొందిన కేసీ చారిటీ లాటరీ ఫండ్ ఈ నెల పదహారో తారీఖు డ్రా కలుపుతారు బరంపూర్లో. ఏ ఊరు వారైనా, ఏ పల్లె వారైనా, ఏ జిల్లా వారైనా, ఏ రాష్ట్రం వారైనా తమ పేరుతో కానీ, తమ పాపాయిల పేరుతో కానీ, ఇష్టదైవం పేరుతో కానీ, కట్టుకున్న దాని పేరుతో కానీ, ఉంచుకున్న దాని పేరుతో కానీ ఒక్క రూపాయి పెట్టి ఒక్క టికెట్ కొనండి సార్. ఒక్క రూపాయికే పది లక్షలు పొందండి సార్.
బావా బావా త్వరగా తలుపు తీ బావా, బావా తలుపు తీ బావా, బావా త్వరగా త్వరగా తలుపు తీ బావా, బావా తలుపు తీ బావా.
వస్త్రా వస్త్రా.
బావా నేను వద్దంటుంది కొద్దీ నాకు టికెట్ అంటగట్టావా? తీరా పేపర్లో చూసేసరికి దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది బావా.
రా
పది లక్షలే
అదే కంగారుగా ఉంది బావా. టికెట్ మార్చుకునే లోపల ఎవరికైనా తెలిస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనని భయంతో కంగారు పడి నిద్ర పట్టుకుని నీ సలహా కోసం పరిగెత్తుకొచ్చాను బావా.
నా బాబు.
బాబా. భగవంతుడేం పిచ్చోడు కాదయ్యా, ఎవరిని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తాడు.
ఆ రాత్రి సూరిగా ఆ విధంగా నా కూతురు బిడ్డను నిర్దాక్షిణ్యంగా విధికి వదిలేయాల్సి వచ్చింది. ఆ లాటరీ టికెట్ మార్చుకుని మీ నాన్న లక్షాధికారి అయ్యాడు. ఇదిగో బాబు.
ఇది ఉంచండమ్మా, మళ్ళీ నా చేతికి డబ్బందిన తర్వాత విడిపించి తీసుకెళ్తానమ్మా.
ఎందుకు బాబు? తాకట్టా? అదేమిటి బాబు?
లేదమ్మా, నా తృప్తి కోసం వస్తానమ్మా.
మంచిది బాబు.
Paparayudu,
ఏమ్మా ఏమ్మా,
పాపారాయుడు, నిజం చెప్పు, ఈ గొలుసు నీది కాదని నాకు తెలుసు. ఇది ఎక్కడ దొరికింది? ఎలా దొరికింది?
నా బిడ్డ బ్రతకటానికి డబ్బిచ్చారు గనక నిజం చెప్తున్నానమ్మా. నాలుగేళ్ల క్రితం ఒక రోజు రాత్రి ఒక కుర్రాడు ఏడుస్తూ నాకు కనిపించాడు. ఇంత రాత్రి కాడు ఇక్కడ ఏడుస్తున్నాడు, ఎవరి కుర్రాడు?
వాడు నా కూతురు బిడ్డరా.
ప్రేమతో ఆడిని కనుక ఇంటికి తీసుకొచ్చావా, నీ అల్లుణ్ణి సంపి మొసలికేసినట్టు ఆడిని కూడా వేసేస్తా, జాగ్రత్త.
ఆడు పరమ కషాయి మడిసిలా ఉన్నాడు. ఓ పని చేద్దాం, అబ్బాయిని మనమే పెంచుకుందాం.
నువ్వన్నదే కరెక్ట్, వెళ్దాం పదా, చెప్తా పదా.
అతను చెప్పిన దాన్ని బట్టి నా మనవడు బ్రతికున్నాడన్న సంగతి నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక సంగతి కూడా తెలిసింది. మన ఇంట్లో పని మనిషితో మీ నాన్న సంబంధం పెట్టుకున్నాడని, ఆవిడ ఒక బిడ్డను కని ఆసుపత్రిలో ఉందని నాకు తెలిసింది.
మీ కుటుంబానికి మీ హోదాకి నేను తగనని తెలుసమ్మా. కానీ నేను చేసిన తప్పుకు నా కన్న బిడ్డను అనాథం చేయకండమ్మా. ఈ బిడ్డ బాధ్యత మీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నానమ్మా.
పని మనిషి వదిలిపెట్టి వెళ్ళిన ఆడపిల్ల మరెవరో కాదమ్మా, నువ్వే.
నానమ్మా.
అవునమ్మా, నువ్వే. ఎప్పుడు చెప్పు, దైవ నిర్ణయం వల్ల నీ బావ నీ మెళ్ళో బలవంతంగా కట్టిన ఈ తాళిబొట్టు ఉంచుకుంటావో తెంచుకుంటావో నువ్వే నిర్ణయించు. మీ నాన్న అర్జెంటుగా నీకు పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాడు. వాడికి తెలియకూడదని నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ సంగతి చెప్పాను. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే మిగిలిన బ్రతుకులో ఏదీ సరిగ్గా ఉండదమ్మా. ఆలోచించుకో.